శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో నేను భగవద్గీత పారాయణము నూట ఎనిమిది సార్లు పారాయణము చేశాను. నూట ఎనిమిది అయిన తర్వాత ఉద్యాపన ఈ ఇరవై నూట తొమ్మిదోది చేసుకుంటున్నానండి. నూట తొమ్మిదో చేసుకున్న తర్వాత మనం ఏంటంటే ఉద్యాపనం ఏంటంటే ఒక తులసి మొక్క, ఒకటి భగవద్గీత పుస్తకము, కృష్ణుడు చిన్ని కృష్ణుడు, తాంబూలము, గాజులు, ఇలాగా పద్దెనిమిది మందికి పద్దెనిమిది తాంబూలాలు ఇచ్చుకోవడం. ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టుకొని ఒక కృష్ణుని తాంబూలం ఇచ్చి ఒక ముత్తైదుకు మనకు తాంబూలము ఇచ్చుకుంటున్నానండి నేను ఈ వీడియోలో. ఇక ప్రసాదం ఏంటంటే అటుకులు, పాలు, వెన్న, సలివిడి, వడపప్పు, పెరుగు నైవేద్యంగా మనం వంట ఏది చేసుకుంటే ఆ నైవేద్యంగా పెట్టుకొని నేను ఈరోజు పద్దెనిమిది మందికి తాంబూలాలు ఇచ్చుకొని పద్దెనిమిది మంది కూడా నేను భోజనాలు పెట్టుకుంటున్నాను. ఇక పద్దెనిమిది కొబ్బరికాయలు ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చుకొని ఒక్కొక్కరికి తాంబూలం అలాగే ఇచ్చుకుంటున్నానండి.
భగవద్గీతాసు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే
బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే శ్రద్ధాత్రయ విభాగే.
ఓం
బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయోऽధ్యాయः.
ఏషా బ్రహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా సామేతకాలేపి బ్రహ్మ నిర్వాణమిచ్చతి.
ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి. కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తేన ప్రసిద్ధ్యైవ కర్మణః యజ్ఞార్థ కర్మణోऽత్ర లోకోऽయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ
కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తేన ప్రసిద్ధ్యేవ కర్మణః యజ్ఞార్థ కర్మణో యత్ర లోకోऽయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ కర్మో భయావహః. అర్జున ఉవాచ అథ కేన ప్రయుక్తోऽయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. శ్రీభగవానువాచ కామ ఏష క్రోధ ఏష రజో గుణసముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేన వైరిణం ధూమేన వియతే వహ్నిః. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీత సోపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మ సంవాదే
శ్రీమద్భగవద్గీత యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున కర్మ కృష్ణార్జున. ఆత్మయోగయోగో నామ షష్ఠోऽధ్యాయः.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యా
సంవాదే అక్షర బ్రహ్మ యోగో నామ అష్టమోऽధ్యాయः.
సంవాదే రాజవిద్యా రాజగుహ్య యోగో నామ నవమోऽధ్యాయः.
సంవాదే
విభూతి యోగో నామ దశమోऽధ్యాయः. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విశ్వరూప దర్శన యోగ నామ ఏకాదశ. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తి యోగో నామ ద్వాదశోऽధ్యాయः. విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగో నామ త్రయోదశోऽధ్యాయः. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే గుణత్రయ విభాగ యోగో నామ చతుర్దశోऽధ్యాయः. శ్రీకృష్ణార్జున సంవాదే పురుషోత్తమ యోగో నామ పంచదశోऽధ్యాయः.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయో భూతిర్భవానీ యత్ర యోగేశ్వర కృష్ణో
భవానీ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయో భూతిర్భవానీ.
ఓం
మొదటి మొదటి శ్లోకం చదవక్కర్లేదా? మొదటి శ్లోకం చదవాలా?
యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే మోక్ష సన్యాస.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీత సోపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే శ్రద్ధాత్రయ విభాగ యోగో నామ సప్తదశోऽధ్యాయः. భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే దైవాసుర సంపద్విభాగ యోగో నామ షోడశోऽధ్యాయः.